అందరికీ నమస్కారం. ఈ రోజు మనం కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల గిరులపై కొలువై ఉన్న శ్రీ వేంకటేశ్వర స్వామివారి చరిత్ర మరియు మహిమల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. స్వామివారి అవతారం. కలియుగంలో భక్తులను కష్టాల నుండి రక్షించడానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే తిరుమల కొండలలోని ఆనంద నిలయంలో శ్రీ వెంకటేశ్వరుడిగా అవతరించారు. పెంపుడు తల్లి మరియు నామకరణం. స్వామికి తల్లిదండ్రులు లేరు, ఎందుకంటే ఆయనే సకల లోకాలకు తండ్రి. కాని ద్వాపరయుగంలో శ్రీకృష్ణుని పెంపుడు తల్లి అయిన యశోద అవతారమైన వకుళాదేవి చేత స్వామి పెంచబడ్డారు. ఆమె స్వామికి ప్రేమతో శ్రీనివాసుడు అని పేరు పెట్టారు. దీని వెనుక ఒక కథ ఉంది. ద్వాపరయుగంలో వకుళాదేవి యశోద శ్రీకృష్ణుడి వివాహాన్ని చూడాలని కోరుకుంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆమె కోరికను మన్నించి కలియుగంలో తన వివాహాన్ని చూసే భాగ్యం కల్పిస్తానని వాగ్దానం చేశారు. ఆలయ నిర్మాణం. పురాణాల ప్రకారం మనం ఈనాడు దర్శించుకుంటున్న ఈ అద్భుతమైన తిరుమల ఆలయాన్ని తొండమాన్ చక్రవర్తి నిర్మించారని ప్రతీతి. కలియుగ దైవం శ్రీనివాసుడు, బాలాజీ, వెంకటచలపతి అని మనం ఎన్నో పేర్లతో పిలుచుకునే ఆ వెంకటేశ్వర స్వామి కలియుగంలో భక్తులకు కొండంత అండగా నిలుస్తూ మనందరినీ రక్షిస్తున్నారు. ధన్యవాదాలు.